హాయ్ అండి, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం ఆయిల్ పీల్చకుండా గారెలు ఎలా చేయాలో చెప్తానండి. మినపప్పు గ్రైండర్ వేసుకున్నామండి. కళ్ళుప్పు కూడా వేసి రుబ్బిస్తానండి. ఇప్పుడు ముంబై రవ్వ ఉంటుంది కదా, ముంబై రవ్వ కొద్దిగా మనం రుబ్బులో కలుపుకుంటే మనకి ఆయిల్ పీల్చుకుంటా గారెలు వస్తాయండి. ఇలాగా ఇలా కలిపేసుకున్నామండి రుబ్బు. మనం ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. ఆయిల్ పెట్టామండి, మరుగుతుంది. ఆయిల్ మరిగిందండి, గారెలేద్దాం. మనకి ఇలా రవ్వ వేయడం వల్ల బాగా కూడా వస్తాయండి చక్కగా. మనం వేగినవన్నీ తీసుకుందాం అండి. అన్నీ ఇలాగే వేసుకోవాలండి. మనకి చక్కగా ఆయిల్ పీల్చుకుంటూ వస్తాయండి గారెలు. మనకి గారెలు ఎన్ని కావాలో అన్ని వేసుకున్నామండి. ఈ మిగతా పిండి మనం డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ కూడా వేసుకోవచ్చు. ఆపేస్తున్నాను. మనం రవ్వ కలిపాక ఐదు నిమిషాల తర్వాత మనం గారెలు వేసుకోవాలండి. ఎప్పుడును స్టవ్ ఆపేసాను. చూసారా, ఇంత చక్కగా గారెలు వేసుకోవచ్చు. మనకి ఆయిల్ అనేది పీల్చదు. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఆయిలే పీల్చలేదు పెద్దగా.
గారెలు ఇలా చేసానండి. ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.